చూడ్డానికి చాలా సాదాసీదాగా ఉన్నాడు. మాసిపోయిన షర్ట్, నార్మల్ ప్యాంట్ ధరించి బుద్ధిమంతులకే బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు. అతన్ని చూస్తే ఎవరికీ ఎలాంటి అనుమానం రాదు. కానీ ఎందుకో పోలీసులకు మాత్రం అనుమానం వచ్చింది. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్లుగా అతని షర్ట్ విప్పించిన పోలీసులకు ఊహించని షాక్ తగిలింది. అతని అమాయకపు మొహం వెనుక అసలు రూపం చూసి అవాక్కయ్యారు. షర్టు విప్పగానే అందులో నుంచి నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో నోట్ల కట్టలు వస్తూనే ఉన్నాయి. ఖమ్మంలో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు 15 లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు ఓ నిందితుడు. ముందు పోలీసులకు అనుమానమే రాలేదు. కానీ కొంచెం తేడాగా ఉండటంతో అతన్ని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. ముందు ప్యాంట్ జేబులో నుంచి నోట్ల కట్టల్ని బయటకు తీశారు. ఆ తర్వాత షర్టు విప్పేస్తే మరిన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా బనియన్లో, సంచి తరహాలో బనియన్ని కుట్టించుకుని అందులో డబ్బు తరలిస్తున్నాడు నిందితుడు. బనియన్ నిండా నోట్ల కట్టలను చూసి పోలీసులే అవాక్కయ్యారు. లక్షో 2 లక్షలో కాదు, ఏకంగా 15 లక్షలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ప్రధాన రహదారులలో చెక్పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి చెక్పోస్ట్ వద్ద ఈ వ్యక్తి దగ్గర భారీగా నగదు లభ్యమైంది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియోని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. కాగా నగదును స్వాధీనం చేసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.